Hi friends, hi, welcome to Hyderabad. స్వాగతం. హైపర్ వాల్యూ జోన్ హైదరాబాద్లో పటాన్ చెరువులో ఉంది. అది మేము చూడడానికి వెళ్తున్నాము, షాపింగ్ చేయడానికి వెళ్తున్నాము. చూడండి ఎలా ఉందో. అన్నీ ఉన్నాయి, ఒకటి ఉంది ఒకటి లేదు అని లేదు. డాల్స్ చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి. డాల్స్కి అయితే మంచిగా డ్రెస్సింగ్, మంచి మంచి డ్రెస్సులు వేశారు. బట్టల దగ్గర నుంచి మనకి ఇంట్లో ఏమేమి కావాలో ప్రతి ఒక్క ఐటెం అక్కడ ఉంది ఫ్రెండ్స్. చూడండి కాస్ట్. మన కిచెన్లోకి ఏం కావాలన్నా కప్స్ నైంటీ నైన్ రూపీస్. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. జ్యువెలరీ లేడీస్కి సంబంధించినవి అసలు చాలా బాగున్నాయి. ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. కిచెన్లో కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం. ఇప్పుడు ఎక్కువ స్టీలే వాడాలంటున్నారు కదా, స్టీల్ కూడా మంచిగా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉన్నాయి మంచిగా. చూడండి ఒకసారి అసలు వెళ్ళి. లేడీస్కి సంబంధించినవి జ్యువెలరీ కూడా ఉన్నాయి. జ్యువెలరీ కూడా అయితే చాలా బాగున్నాయి. ఇదైతే వచ్చేసి పటాన్ చెరువులో అసలు చాలా బాగున్నాయి, నచ్చింది నాకైతే. అన్నీ చూపిస్తా మీకు, కానీ టైం ఎక్కువ పట్టింది ఫ్రెండ్స్. దయచేసి చూడండి వీడియో, మీకు నచ్చితే లైక్ చేయండి. అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ, మనకి ఏం కావాలన్నా కూడా అవి ప్రతి ఒక్కటి. Hand bags, ladies shoes, ladies hand bags ఉన్నాయి, మళ్ళీ చెప్పులు ఉన్నాయి, పిల్లల స్కూల్ బ్యాగ్స్ ఉన్నాయి, నోట్బుక్స్ ఉన్నాయి, తినే ఫుడ్ కూడా అన్నీ ప్రతి ఒక్కటి, ఐస్ క్రీమ్స్ ఒకటి ఉంది ఒకటి లేదు అని లేదు. పిల్లలకి లంచ్ బాక్సులు వేయడానికి బాక్సులు అవి కూడా చూడండి ఎంత బాగున్నాయో బాక్సులు. పిల్లగాళ్ళు అవి చూడంగానే కావాలి అని అట్లున్నాయి. డాల్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఇంటికి డెకరేషన్ చేసుకోవడానికి పూలదండలు, బ్యాగ్స్, బ్రీఫ్ కేస్ చూడండి ఎన్ని కలర్స్ కలర్స్గా ఉన్నాయి. హెల్మెట్స్, ఈ ఫ్లవర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. ఎంత బాగున్నాయో అవి చూస్తుంటే చూసినంతసేపు చూడాలి అనిపించేలాగా ఉన్నాయి. అసలు ఎంత బాగున్నాయి. ప్లాస్టికే కానీ చాలా అందంగా ఉన్నాయి. మనం ఇంట్లో ఎక్కడన్నా పెట్టుకోవడానికి టీపాయ్ మీద కానీ, ఇట్లా టీవీ దగ్గర సెల్ఫ్స్ ఉంటాయి కదా, వాటిల్లో పెట్టుకోవడానికి కానీ మంచి చిన్న చిన్నగా చక్కగా ఉన్నాయి. ఇవి కూడా ప్లాస్టికే, ప్లాస్టికే కానీ చాలా బాగున్నాయి, మంచిగా అనిపించింది. Shoes ladies four ninety nine అంట, మస్తున్నాయి షూస్ కూడా. ఈ జెంట్స్ జెంట్స్ ఉన్నాయి, లేడీస్ ఉన్నాయి, కిడ్స్ అసలు అన్నీ ఎంత బాగున్నాయి. డీమార్ట్లో ఉన్నట్టే అన్నీ ఉన్నాయి. డీమార్ట్ కంటే ఇంకెక్కువ పట్టు శారీస్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అవి కూడా అవి కూడా చూపిస్తాను మీకు. ఇదైతే టైం సరిపోలేదు ఫ్రెండ్స్, చాలా చాలా అంటే చాలా టైం స్పెండ్ చేయాల్సి వచ్చింది అక్కడ. బిల్లు కూడా మామూలుగా కాలే మాకు. లేడీస్ వేర్ చెప్పులు, ఇవి చెప్పులు, షూసు ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి. మనకి ఏది కావాలన్నా కూడా, ఏ ఐటెం కావాలన్నా కూడా అక్కడికి వెళ్తే మనకి ఇక కన్ఫర్మ్ అనమాట, దొరికిద్ది అని. చెప్పులు అయితే లేడీస్ చాలా బాగున్నాయి, నాకు నచ్చినాయి బాగా. కాస్టే కొంచెం ఎక్కువ అనిపించింది, అంటే నా బడ్జెట్కి ఎక్కువ, మేమంత కొనలేము కాబట్టి నా బడ్జెట్కి అయితే కాదు అని చెప్ చెప్తాను. నచ్చితే ఎంతైనా తీసుకుంటాం అనుకోండి, అయినా కూడా బాగున్నాయి. నేనైతే ఏం తీసుకోలే ఫ్రెండ్స్, మేము ఓన్లీ ఇంట్లో సరుకులు మాత్రమే తీసుకున్నాం. ఇంట్లో ఏమేమి కావాలి అట్లా తీసుకున్నాం. డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, డ్రై ఫ్రూట్స్ కూడా చాలా బాగున్నాయి మంచిగా. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ కూడా పెట్టారు చెప్పులకి. చెప్పులకే అని కాదు, అన్నిటి మీద ఆఫర్స్ ఉన్నాయి. కూలర్ అంట, చిన్న కూలర్లు, కూలర్లు కూడా సైజ్ వైజ్గా ఆఫీసులకే కావాలన్నా, ఇంట్లో కావాలన్నా, హాల్లోకి కావాలన్నా అట్లా. ఈ కిచెన్ వేర్ మళ్ళీ కుక్కర్స్, స్టీల్ ప్రెషర్ కుక్కర్స్ స్టీల్ ఉన్నాయి, కానీ గ్యాస్ స్టవ్లు, గ్యాస్ స్టవ్లు కూడా బాగున్నాయి. మూడు వేలు అంట, రెండు పొయ్యిలు అయితే మూడు వేలు. ఇవి అయితే పూజ సామాని, ఇవి మొత్తం ఇత్తడి, చాలా బాగున్నాయి అసలు. ఇవి చూస్తుంటే మంచిగా అనిపించింది. థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది వాటి మీద. అన్నీ ఉన్నాయి పూజకు సంబంధించినవి అన్నీ. ఇత్తడి గిన్నెలు కూడా ఉన్నాయి ఇట్లా. ఐటమ్ అయిపోతూనే ఉంది, వాళ్ళు సర్దుతూనే ఉన్నారు. లంచ్ బాక్సులు అంటే బాక్సులు ఇట్లా చిన్న బాక్సులు అవి కూడా మోడల్ మోడల్గా ఉన్నాయి, బాగున్నాయి. మీరు కావాలంటే ఒకసారి వెళ్ళండి ఫ్రెండ్స్, చూడండి, చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. Oil bottles, non stick pans, ఎన్ని మోడల్లో ఇక నాన్ స్టిక్ వేస్తే. ఈ ప్లాస్టిక్ టబ్బుల్లాగా బుట్టలు, మనం ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. కూరగాయలు కట్ చేసుకొని వేసుకోవడానికి, కిచెన్లోకి కానీ, మన చిన్నపిల్లల బట్టలు ఫోల్డ్ చేసి పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి అవి.
డస్ట్బిన్నులు సైజు కూడా మంచిగా ఉంది. వన్ సిక్స్టీ నైన్ అని పర్లేదు, అవి మంచిగా అనిపించింది. ఇవన్నీ గాజు గాజు గ్లాసులు చాలా బాగున్నాయి. అన్నీ పక్క పక్కనే, ఏది చూడాలన్నా కూడా అసలు చూస్తా అంటే చూడబుద్ధి అవుతుంది. ఎటు వెళ్ళినా అక్కడే ఉండిపోవాలన్న అనిపిస్తుంది. టవల్స్, లేడీస్ వేర్, నాప్కిన్స్ కానీ కర్టన్స్ అన్నీ ఉన్నాయి. డోర్ మ్యాట్స్, డోర్ మ్యాట్స్ అవి ప్లాస్టిక్ మనం బౌల్స్ ఉంటాయి కదా పిల్లలకి లంచ్కి దేనికన్నా పెట్టడానికి, ఇవి బట్టలు ఇడిచిన బట్టలు వేసుకోవడానికి అట్లా ఉతికినవి అయినా మనం అందులో పెట్టుకోవచ్చు. బాగున్నాయి టబ్స్ అవి కూడా, అవి కూడా వెరైటీ. స్టూళ్ళు, స్టూళ్ళు కూడా సైజ్ వైజ్గా వచ్చినాయి, చాలా బాగున్నాయి. బాక్సెస్ చూడండి, అన్ని సైజులు వైజ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అవి మంచిగా ఉన్నాయి. ఆ ప్లాస్టిక్ కూడా మంచి ప్లాస్టిక్ లాగా మంచిగా అట్లా ఉంటాయి కదా, మనం నార్మల్ బయట కొన్న అట్లా కాకుండా. సోప్ బాక్స్ ఇవ్వండి, ఇవన్నీ ప్లాస్టిక్, ప్లాస్టిక్ సంబంధించిన మొత్తం డబ్బాలు మనం ఏమన్నా పోసుకోవడానికి అట్లా. చూడండి మొత్తం అవన్నీ అయ్యే ఒక ర్యాక్ మొత్తం అట్లా పెట్టారు. అంటే ఒక్కొక్క డిజైన్స్ లాగా మోడల్స్. పిల్లోస్, పిల్లోస్ మంచిగా ఉన్నాయి. One ninety nine,
గట్టిగా చెప్పు.
one ninety nine పడ్డాయి పడతాయి. అన్ని కలర్స్ ఉన్నాయి. కార్లో బ్యాక్ సైడ్ పెట్టుకోవడానికి కానీ, చిన్నపిల్లలకి వాళ్ళ పక్కన ఉంచుకోవడానికి కూడా మంచిగా స్మూత్గా చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో
పెట్టుకోవాలా?
అసలు. ఈ కలర్స్ చూస్తుంటే మంచిగా చూడబుద్ధి అవుతా ఉంది అక్కడ ఉండి.
దింగుగా డబ్బులు కొట్టలేదా?
ఇదిగోండి నాప్కిన్స్, ఇవి
కొట్టు.
నాప్కిన్స్, చాయ్ కప్స్. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో ఉన్నాయి కప్పులు. అవి కూడా ఈ మగ్గు కూడా వచ్చి మగ్గు వచ్చినాయి ఉన్నాయి. మళ్ళీ ఇట్లా పెద్ద గ్లాసులు, వాటర్ గ్లాసులు, మందు తాగే గ్లాసులు లాంటివి అట్లా అన్నీ ఉన్నాయి. ఈ పింగాణి ప్లేట్స్ అసలు అయితే ఎంత బాగున్నాయో.
స్టీల్ పింగాణి వాటిల్లో తింటే హెల్త్కి మంచిదంట. అయినా మనం తెలిసినా కూడా తినం. మనం చేయాల్సింది మనం చేస్తూనే ఉంటాం. ఎందులో తినాలన్న అందులో. ఇవన్నీ కప్పులు, జ్యూస్ కప్పులు అట్లా ఇవన్నీ సింగిల్ నైంటీ నైన్ రూపీస్ అంట. కానీ బాగున్నాయి, పెద్ద సైజే. చిన్నపిల్లలకి ప్యాంపర్స్. ఒక్కొక్క సెక్షన్ ఒక్కొక్కలాగా ఉంది. ఇవన్నీ వాషింగ్ మిషన్కి సంబంధించిన లిక్విడ్స్. ఇది చిన్నపిల్లలది సైకిల్, దాన్ని ఏమంటారు మరి. సోప్స్, పూజకి చేసే ఆయిల్, బాడీ క్రీమ్స్, లిక్విడ్స్ ఇవన్నీ ఇవన్నీ లిక్విడ్సే. ప్యాకెట్స్ ఉన్నాయి, డబ్బాలలో ఉన్నాయి చూడండి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అట్లా. నాప్కిన్ చూడండి అది ఎంత బాగుందో. నాప్కిన్ చాలా బాగుంది, అది పాప డ్రెస్ లాగా. నాకైతే అర్థం కాలేదు ఏంటి అనేది. అడిగితే నాప్కిన్ అని చెప్పింది. స్క్రబ్బర్స్ ఇవన్నీ మళ్ళీ కిచెన్ స్క్రబ్బరు, ఇనప పీస, స్టీల్ పీసు అవి చాలా బాగున్నాయి. ఇల్లు తుడుచుకునేవి లిక్విడ్స్ అన్నీ కలర్స్ కలర్స్. మాపు కర్రలు, ఆ కర్రలు కూడా అన్ని సైజెస్. ఇవన్నీ లిక్విడ్సే. Bathroom, home liquids, oils, coconut oil, అన్ని ఆయిల్స్ ఉన్నాయి. ఆయిల్స్ కూడా ఈ లేడీస్కి సంబంధించిన మొత్తం ఆయిల్, సెంటు బాటిల్ మొత్తం చూడండి.
నాకైతే మంచిగా తీయడం రాలేదు ఫ్రెండ్స్, ఏమో నాకు వచ్చినట్టు తీసిన. నచ్చితే చూడండి, చూసి లైక్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. బాగాలేకపోతే నాకు చెప్పండి, నేను సరి చేసుకుంటా. ఎలా చేయాలనేది నాకు కొంచెం చెప్పండి ఫ్రెండ్స్. కొత్తగా యూట్యూబ్ ఛానల్ చేసా కదా, స్టార్ట్ చేసా కదా. కటర్స్, ఈ బేబీ ప్రోడక్ట్, బేబీస్ ఇవన్నీ, ఈ లిక్విడ్స్ ఇవన్నీ సెంటు, మొత్తం సెంటే, మొత్తం స్ప్రే బాటిల్సే ఇవన్నీ, స్ప్రే డటాలు ఇవన్నీ హోమ్కి సంబంధించినవి అన్నీ, స్ప్రే, హోమ్ స్ప్రే అవన్నీ, ఈ సేమియా అట్లుంటాయి కదా తినేవన్నీ, స్నాక్స్ పిల్లలకి. ఆ మాల్ అయితే అసలు ఎంత పెద్దగా ఉందో ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది. మనం ఒక రోజు మొత్తం తిరిగితే సరిపోయిద్ది, తిరగడానికే ఒక రోజు మొత్తం సరిపోయిద్ది. ఇంకేమైనా తీసుకోవాలి అని అంటే సగం సగం చూసుకుంటూ రావడమే. అన్నీ తీసుకొని రావాలి అని అంటే రెండు రోజులు పోవాలి. రెండు రోజులు పోతేనే మనకు మంచిగా సెట్ అయిద్ది. లేకపోతే ఒక రోజు పోతే చూసి రావడమే కానీ తీసుకొని రావడమే. ఇవన్నీ సోపు, సోప్స్ ఇవన్నీ, ఈ బేబీస్, ఈ మనం ఫ్రిడ్జ్కి కానీ ఎక్కడైనా ఇవన్నీ డాల్స్ పిల్లలు ఆడుకోవడానికి, అవన్నీ పిల్లలే కిడ్స్. క్యారమ్ బోర్డ్స్, సెటిల్స్ వాళ్ళైతే ఒకదాని అమ్మట ఒకటి సర్దుతూనే ఉన్నారు. చూడండి బొమ్మలు, మొత్తం బొమ్మలే. టెడ్డీ బేర్స్, టెడ్డీ బేర్లు కూడా చాలా బాగున్నాయి చూడండి. పేస్ట్లు, పేస్ట్లు, బ్రష్లు, లేసులు అవి డబ్బాలో ఉంటాయి, వాటిని ఏమంటారో నాకు తెలియదు కూడా. మా పిల్లగాళ్ళు అయితే ఒకటే తింటారు వాటిని. ఇవన్నీ స్నాక్స్. ఇక స్నాక్స్ మనకి ఎట్లా కావాలంటే అట్లా అలాంటివి ఉన్నాయి. ఒక ఐటెం ఉంది, ఒక ఐటెం లేదని లేదు. చూడండి, సాసులు, మ్యాగీసు, సాసులు, ఎండుమిర్చి ప్యాకెట్లు. ఎండుమిర్చి వాటిని ఏదో అంటారంట, నాకు తెలియదు. చిన్న చిన్నగా ఉన్నాయి అవి, ఇట్లా రౌండ్గా మన క్యాప్సికమ్ టైప్లో ఉన్నాయి కానీ చాలా చిన్నగా ఉన్నాయి. కానీ అవి పండు పండే ఉన్నాయి. మరి క్యాప్సికమ్ అవి ఏంటో తెలియదు నాకు. ఇవన్నీ మసాలాలు, ఈ ఖర్జూర అన్నీ మిక్స్డ్ ఉంటాయి అవి, కాజు, పిస్తా, డ్రై ఫ్రూట్స్ అయితే అన్నీ ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్లో ఒకటి ఉంది, ఒకటి లేదు అని లేదు. మేమైతే పిస్తా తీసుకున్నాం. రైస్ బ్యాగ్స్ చూడండి, అన్ని స్నాక్స్, బెల్లం ఇట్లా డబ్బాలలో కూడా వస్తున్నాయి ఇప్పుడు, బిళ్ళలు బిళ్ళలుగా కట్ చేసి అవి అట్లున్నాయి అన్నీ. మళ్ళీ మళ్ళీ డబ్బాలలో కూడా పోసి లూజ్ ఐటెం, చక్కెర, రవ్వ, మినపగుండ్లు, బియ్యం, గోధుమ రవ్వ, శనగపప్పు, కందిపప్పు అవన్నీ. మళ్ళీ ప్యాకింగ్ ప్యాకింగ్ కావాలంటే ప్యాకింగ్, మనకి లూజ్ కావాలంటే లూజ్ తీసుకోవచ్చు. ఇది టీ బెల్లం. టీ బెల్లం ఇప్పుడు అందరు ఇదే వేసుకుంటున్నారు కదా టీలు, ఎవరైనా చక్కెర వాడట్లే కదా. అది అది కూడా పెట్టారు. గోధుమలు, బ్రౌన్ రైసు, మిర్చి, ఇట్లా అన్నీ ఉన్నాయి. కొబ్బరి కుడకలు, కొబ్బరి కుడకలు ప్యాకింగ్, లూజు అన్నీ అంతే. లూజు ఉన్నాయి, ప్యాకింగ్ ఉన్నాయి. ఇవన్నీ పుట్నాల పప్పు, గోధుమ రవ్వ, చింతపండు, మినప్పప్పు, ఎర్రపప్పు, పెసర్లు, ఇవన్నీ మళ్ళీ ముందాలు, డ్రై ఫ్రూట్స్ చూడండి మస్తు కాస్ట్ ఉన్నాయి. కానీ తింటే మటుకి హెల్త్కి చాలా మంచిది కదా. మనం ఏమేమో పిచ్చి పిచ్చి అన్నీ కొనుక్కొని తింటాం కానీ డ్రై ఫ్రూట్స్ తినం.
కానీ బాగున్నాయి అవన్నీ కూడా. ఎండు ఖర్జూరాలు, ఖర్జూరాలు, డేట్స్ అవన్నీ ఇంకా వాటి పేర్లన్నీ నాకు తెలియదు కానీ చాలా చాలా ఉన్నాయి వాటిలల్లో. కొన్ని పేర్లు తెలుసు కానీ కొన్ని పేర్లు తెలియదు. కానీ అన్నీ టేస్ట్ చేసిన నేనైతే. ఇప్పుడు చేయలేదు, ఎప్పుడో చేసిన, హైదరాబాద్లో ఉన్నప్పుడు చేసిన. వన్ ఎయిటీ అంట, వన్ సిక్స్టీ, దేని మీద ఎంతెంత కాస్ట్ వాటి మీదే రాసి ఉంచారు. ఇవన్నీ.